హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఊరు మారే బట్టి టేస్టులు కూడా మారిపోతుంటాయండి, చేసే పద్ధతి కూడా మారిపోతుంటుంది. అలాగా మా అత్త వాళ్ళ ఊరు సైడ్లో కట్టి దాల్ ఎలా చేస్తారో చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు వాచ్ చేయండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులో పావు కిలో కందిపప్పు యాడ్ చేసేసుకొని రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసేసుకొని కొంచెం నూనె వన్ టీ స్పూన్ నిండా ఆయిల్ యాడ్ చేసేసుకొని మూడు గ్లాసులు వాటర్ అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి ఆరు విజిల్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ గ్రామ్ చింతపండు తీసుకొని రెండు మూడు సార్లు కడుక్కొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. చింతపండు పులుపు తగ్గట్టు తీసుకోనండి. కొంచెం ఎక్కువ పులుపు ఉండేదంటే ట్వంటీ గ్రామ్ తీసుకోండి, తక్కువ పులుపు ఉండేది ఉంటే థర్టీ గ్రామ్ తీసుకొని నానబెట్టి పెట్టుకోండి. నేను ముందే నానబెట్టి పెట్టేసుకున్నాను. ఒకసారి పప్పు చెక్ చేసుకుందాము. సిక్స్ విజిల్ వచ్చేసాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని పైన విజిల్ ఉంది కదండి, దాని మీద ఇలా స్పూన్ పెట్టేసేయండి. రెండు నిమిషాలు ఆవిరంతా పోతుంది. ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి పప్పు అంతా మెత్తగా కుక్ అయిపోయింది. ఇంకోసారి రుబ్బుకునే అవసరం కూడా లేదు. సిక్స్ విజిల్ పెట్టేసుకున్నామంటే ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత నేను ముందే రెడీ చేసి పెట్టుకున్నాను చింతపండు రసం. దాన్ని మొత్తం పీస్ పిండుకొని వాటర్ కలిపేసి నీట్గా పెట్టేసుకున్నాను జల్లించుకొని. దాంట్లో మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. కొత్తిమీర కొంచెము, పచ్చిమిరపకాయలు ఏడు నుంచి ఎనిమిది వరకు ఒక దాంట్లో రెండు కట్ చేసుకొని వేసేసుకోవాలి. కరివేపాకు కాడలతో సహా అలాగే వేసేసుకోండి. ఉల్లిగడ్డ ఇట్లా లావుగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. ఒకటి తీసుకున్నాను. టమాటా రెండు మంచి ఎర్రటి టమాటాలు తీసుకొని ఇట్లా పొడుగుగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. ఉప్పు రుచికి తగినంత, కారం రుచికి తగినంత యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకుని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పు ఉంటుంది కదా, అందులో యాడ్ చేసేసుకోవాలి మొత్తము. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఎక్కువ పలసగా ఉండకూడదు, ఎక్కువ చిక్కగా ఉండకూడదు, ఇలా మీడియంగా ఉండాలి. ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు పోపు చూద్దాము. ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, half tea spoon half tea spoon ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, నాలుగు నుంచి ఐదు వరకు సన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయలు, కొంచెం కరివేపాకు, రెండు మీడియం సైజులో పొడుగు కట్ చేసుకున్న ఆనియన్స్ అందులో యాడ్ చేసేసుకొని కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పులు అందులో వేసేసుకొని తొందరగా మూత పెట్టేసేయాలండి, స్మెల్ మొత్తం బయటికి రాకుండా. ఈ విధంగా ఒక సెకండ్ పార్ట్ అలా పెట్టేసుకొని మళ్ళీ ప్లేట్ తీసేసుకొని కలిపేసుకుంటే అంతే అండి, khatti dal recipe రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఎప్పుడైనా చేయకపోతే.
చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకా అయిపోలేదండి, ఆగండి. దీని కాంబినేషన్ తలా హువా గోష్ కలుపుకొని తింటుంటే ఇంకా వేరే లెవెల్గా ఉంటుంది. మళ్ళీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని హాఫ్ కేజీ చి చికెన్ తీసుకోవాలి. మంచి కడుక్కున్న తర్వాత అందులో యాడ్ చేసేసుకోండి. ఉప్పు రుచికి తగినంత చిటికెడు పసుపు వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని అందులో చికెన్లో వచ్చే వాటర్ అంతా ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత పైనుంచి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఫ్రై రెసిపీకి. ఈ విధంగా యాడ్ చేసేసుకొని కారం మీ రుచికి తగినంత, కొంచెం స్పైసీగానే తీసుకోండి, బాగుంటుంది. ఉప్పు రుచికి తగినంత వేసేసుకొని పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకోవాలి. Garam masala half teaspoon, chicken masala half teaspoon వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. నేను ఇది హాఫ్ కేజీ చికెన్కి చూపిస్తున్నాను. ఈ విధంగా కొంచెం కొత్తిమీర పైనుంచి వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ తీసేసి చూద్దాము. చూడండి, నూనె మొత్తం పైకి వచ్చేసింది. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేదానికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, పీసెస్ కూడా ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. మళ్ళీ అంతే అండి, చాలా ఈజీగా khatti dal recipe tala hua gosht ready అయిపోయింది. మా అత్తగారి స్టైల్ అండి khatti dal, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ దాని కాంబినేషన్ తలా హువా గోష్ ఉంటేనే ఇంకా సూపర్గా ఉంటుంది. ఒక ముద్ద తినే వాళ్ళు కూడా మొత్తం ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు ఈ విధంగా చేశారంటే. మళ్ళీ ఒకసారి ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ, ఇలాంటి టేస్టీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.